Chandrababu రాజకీయాలే చేయగలరు. రాజకీయాల కోసం ఎంతటి దూరానికైనా వెళ్ళగలరు. అప్పుడప్పుడు తగ్గుతారు, అవసరమైతే రెచ్చిపోతారు, అవసరం అనుకుంటే చేరదీస్తారు, లేదనుకుంటే పొమ్మనలేక పొగబెడతారు. ఇది ఆయన 4 దశాబ్దాల రాజకీయం తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. తాజాగా ఆయన చేతిలో మరొకరు బాధితుడిగా మిలిగారు. ఆయనే ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. గతంలో అదే కేజ్రీవాల్ ను ఏపీకి తీసుకొచ్చి తనకు మద్దతుగా ప్రచారం చేయించుకున్నారు. ఇప్పుడు అదే కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు chandrababu. ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నెల 5న పోలింగ్ జరగనుంది. 8న ఫలితాలు వెల్లడించనున్నారు. దీంతో ఢిల్లీలో ప్రచారం పతాక స్థాయికి చేరింది. 10 ఏళ్లకు పైనున్న ఆమ్ ఆద్మీ పార్టీని ఎలాగైనా ఓడించాలని బీజేపీ కంకణం కట్టుకుంది. దేశం మొత్తం తన చేతిలోకొచ్చినా దేశ రాజధాని మాత్రం కేజ్రీవాల్ చేతిలో ఉండడం బీజేపీ పెద్దలకు మింగుడు పడ్డం లేదు. అందుకే ఈ ఎన్నికల్లో గెలిచేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. అందులో భాగంగా ఏపీ సీఎం chandrababuను రంగంలోకి దించింది. తెలుగు ప్రజలు అధికంగా నివాసం ఉండే ప్రాంతాల్లో chandrababuతో ప్రచారం చేయించింది. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంటూ chandrababu ప్రచారం చేయడంలో ఎంత మాత్రం తప్పులేదు. కానీ అరవింద్ కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా chandrababu మాట్లాడడాన్ని మాత్రం జాతీయ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. chandrababu స్థాయికి తగ్గట్టు వ్యవహరించలేదని ఎక్కువ మంది వ్యాఖ్యానిస్తున్నారు. అవసరం కోసం ఇంతలా దిగజారిపోతారా అని కామెంట్స్ చేస్తున్నారు. గతంలో ఇదే కేజ్రీవాల్ chandrababuకు మద్దతుగా ఏపీలో ప్రచారం చేయడాన్ని గుర్తు చేసుకుంటున్నారు. 2018లో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది తెలుగుదేశం పార్టీ. అప్పట్లో వైసీపీ ట్రాప్లో పడిన chandrababu కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వలేదనే కారణం చూపుతూ ఎన్డీఏకి గుడ్ బై చెప్పారు. రాజకీయ విరుద్ధ నిర్ణయాలు తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేతులు కలిపారు. ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారని శపథం చేశారు. అంతటితో ఆగకుండా దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం కూడా చేశారు. ఆ సమయంలోనే ఢిల్లీ సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ తో పాటు ఫరూక్ అబ్దుల్లాను ఏపీకి రప్పించారు. బీజేపీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రచారం చేయించుకున్నారు. కానీ ఇప్పుడు అదే అరవింద్ కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఢిల్లీలో ప్రచారం చేశారు chandrababu. అయితే chandrababu ప్రచారం వరకు ఓకే, కానీ కేజ్రీవాల్ ప్రభుత్వంపై చేసిన విమర్శలు వైరల్ అవుతున్నాయి. 10 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు కూడా ఇవ్వలేకపోయింది. దేశం స్వచ్ఛ భారత్ లో దూసుకుపోతుంటే ఢిల్లీ మాత్రం మురికి కూపంలోకి వెళ్లిపోతోంది. ఢిల్లీలో వాతావరణ కాలుష్యంతో పాటు పొలిటికల్ పొల్యూషన్ కూడా ఉంది. 1995 హైదరాబాద్ ఉన్నట్లు ఇప్పుడు ఢిల్లీ కూడా ఉంది. అభివృద్ధి రాజకీయాలు, జీవన ప్రమాణాలు పెరగాలంటే బీజేపీకి ఓటు వేయండి అంటూ chandrababu ఢిల్లీ ప్రజలకు పిలుపునివ్వడం గమనార్హం. కనీసం తన కోసం ప్రచారానికి అరవింద్ కేజ్రీవాల్ వచ్చారన్న విషయాన్ని కూడా మర్చిపోయారు chandrababu. అది కేజ్రీవాల్ పై బీజేపీ మెప్పు కోసం chandrababu చేసిన ఈ కామెంట్స్ జాతీయ స్థాయిలో చర్చకు దారితీస్తున్నాయి. chandrababu తన హోదాకు తగ్గట్టు వ్యవహరించడం లేదని జాతీయ నేతలు తప్పుబడుతున్నారు.